ఫిర్ఔన్ వద్దకు వెళ్ళండి, మీరు ఫిర్ఔన్ వద్దకు మీరు వెళ్ళండి. ఇద్హబ్ ఇలా ఫిర్ఔన ఇన్నహు తగా, నిశ్చయంగా ఫిర్ఔన్ భూమండలం మీద కల్లోలాన్ని వ్యాపిస్తున్నాడు, అందుకోసం అతని దగ్గరికి వెళ్ళండి, అతనికి నచ్చ చెప్పండి అని అల్లాహ్ తబారక తఆలా చెప్పినప్పుడు మూసా అలైహిస్సలాతు వస్సలాం ఈ దుఆ చేస్తున్నారు. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. ఒక ప్రశ్న ఉన్నది, ఎవరైనా మీలో సమాధానం ఇవ్వండి, హ్యాండ్ రేస్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ రెడీగా ఉండండి. ప్రశ్న ఏమిటంటే, ఈ దుఆ ముఖ్యంగా ఏ సమయంలో చదువుతారు, తల్లిదండ్రులు ఏ విషయంలో ఈ దుఆ నేర్పిస్తారు? ఈ దుఆ రబ్బి ష్రహ్ లీ సద్రి ఏ విషయంలో ఏ సమయంలో చదివిస్తారు, నేర్పిస్తారు పిల్లలని? జవాబు ఇవ్వగలరా? నేను తెలియజేస్తాను చూడండి. సౌండ్ క్లారిటీ వస్తున్నది కదా? నేను మాట్లాడుతూ ఉంటాను, కొద్దిగా మీరు సమాధానం ఇస్తూ ఉండాలి. మన జిలానీ గారు సపోర్ట్ చేయండి. సరే, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. చూడండి, ముఖ్యంగా ఈ దుఆ జ్ఞానం కొరకు చదువుతారు, ఏదైనా బైహార్ట్ చేయాలంటే చదువుకుంటారు. కానీ ఈ దుఆ ముఖ్యంగా ఇస్లాం ప్రచారం, దావత్ కొరకు ఉన్నది. ఏమిటండి, జ్ఞానం కొరకు దుఆ చేయాలి. ఏదైనా కఠినమైన పని ఉన్నట్లయితే దాని గురించి కూడా దుఆ చేయాలి. కానీ ముఖ్యంగా సంభాషణం కొరకు, ఉత్తమంగా తెలియజేయడం కొరకు, ఇస్లాం ప్రచారం కొరకు ఈ దుఆ చేయాలి. ఇప్పుడు మొట్టమొదటి పాయింట్ దుఆ యొక్క వివరణ చూసుకుందాం మనము. రబ్బీ, మొట్టమొదటి పదం ఏమిటి? రబ్బీ, ఓ నా ప్రభు, మూసా అలైహిస్సలాం అన్నారు. నిన్న కూడా తెలుసుకున్నాము, ఈ రోజు కూడా ఇదే విషయం. ఏమిటంటే, ఏ దుఆ అయినా సరే మొదలు పెట్టేటప్పుడు అల్లాహ్ యొక్క పేర్లతో మొదలు పెట్టాలి. ఏమిటండి, దీనికి వసీలా అంటారు. వసీలా, అల్లాహ్ యొక్క పేర్లతో వసీలా తీసుకోవాలి. ఏ విధంగానైతే ఇమ్రాన్ భార్య అనగా మరియం అలైహస్సలాం వాళ్ళ తల్లి గారు, అమ్మగారు అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్తో దుఆ చేశారు. రబ్బీ ఇన్ని నదర్తులక్, రబ్బీ ఇన్ని నదర్తులక్, ఓ నా ప్రభువా నీ కోసం నేను ఒక నదర్, ఒక నజర్ చేస్తున్నాను, మాఫీ బత్ని ముహర్రరా, నా గర్భంలో ఏదైతే ఉన్నదో నీ దారిలోకి వదిలేస్తాను, నీ దారిలో వదిలేస్తాను. ఫతఖబ్బల్ మిన్ని, నా యొక్క మన్నతును నువ్వు స్వీకరించు. ఇన్నక అంత సమీయుల్ అలీం, నిశ్చయంగా నువ్వు వినేవాడివి, నువ్వు జ్ఞానవంతుడివి అని అంటున్నారు. అంటే ఇక్కడ పదం రబ్బీ అని వాడారు. మరియం అలైహిస్సలాం వాళ్ళ అమ్మగారు కూడా రబ్ అనేటువంటి పదంతో దువా మొదలు పెట్టారు. అదే విధంగా జకరియా అలైహిస్సలాతు వస్సలాం దువా చేస్తున్నారు పిల్లలు కావాలని. ఆయన కూడా దువా చేస్తున్నారు, రబ్బీ హబ్లీ మిన్ లదున్క దుర్రియతం తయ్యిబా, అతి ఉత్తమమైన పరిశుద్ధమైన సంతానము ఓ అల్లాహ్ తబారక తఆలా నన్ను ప్రసాదించు అని దువా చేస్తున్నారు. ఇదే విధంగా ఇబ్రాహిం అలైహిస్సలాతు వస్సలాం కూడా దువా చేస్తున్నారు, రబ్బి జ్అల్ని ముఖీమ సలాతి వ మిన్ దుర్రియతి రబ్బనా వ తఖబ్బల్ దుఆ. ఓ అల్లాహ్, నమాజ్ స్థాపించేలాగా సౌభాగ్యాన్ని ప్రసాదించు, మరియు నా కుటుంబీకులను కూడా ఇదే సౌభాగ్యాన్ని ప్రసాదించు అని దువా చేస్తున్నారు. చెప్పడానికి ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరు దువా చేస్తున్నారు రబ్ పదంతో. ఏమిటండి, దీనికి చాలా ప్రాముఖ్యత ఉన్నది, వచ్చే క్లాసెస్ లో తెలియజేస్తాను. ఇక్కడ ఒక మాట అర్థమైపోయింది, దువాలు చేసేటప్పుడు అల్లాహ్ యొక్క పేర్లు వాడాలి. నువ్వు రహమాన్, రహీం, ఖాలిక్, మాలిక్, రజ్జాక్, ఓ అల్లాహ్ నీ పేర్ల యొక్క వసీలాను నన్ను ఏమంటారు అది, నువ్వు రజ్జాక్, నువ్వు ఉపాధిని నన్ను ప్రసాదించు, ఆహారాన్ని ప్రసాదించు, నువ్వు జ్ఞానవంతుడివి, నువ్వు అలీం, నాకు ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదించు అని దువాలు చేయాలి. ఇది మొదటి పాయింట్. రెండవ పాయింట్ చూడండి, ఇష్రహ్ లీ సద్రి. ఇష్రహ్ లీ సద్రి, దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఇవి ఇష్రహ్ లీ సద్రి ఉన్నది కదా, ప్రజల కొరకు ఇష్రహ్ అని వచ్చినట్లయితే దాని అర్థం ఇస్లాం యొక్క రుజు మార్గం ప్రసాదించడము. ప్రవక్తలు వాడారు, ప్రవక్త కొరకు అల్లా వాడాడంటే దాని అర్థము దావత్ అనగా ప్రచారం కొరకు హృదయం విశాలమైనగా అయిపోవాలి. చూడండి, ఇవి రెండు పాయింట్లు కూడా నేను క్యాచ్ చేశాను ఇక్కడ. ప్రజల కొరకు అల్లాహ్ తెలియజేస్తున్నాడు, ఫమన్ యురిదిల్లాహు అన్ యహదియహు యష్రహ్ సద్రహు లిల్ ఇస్లాం. అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఎవరికైతే రుజుమార్గం ప్రసాదించాలనుకుంటున్నాడో అప్పుడు ఇస్లాం కొరకు వాళ్ళ హృదయాన్ని విశాలంగా చేస్తాడు. ఇక్కడ కింద వాక్యం యొక్క అర్థం ఉన్నది చూడండి, ఎవరైనా చదవండి, జిలాని గారు చదవండి. 6వ అధ్యాయము 125వ వాక్యం.
కనుక అల్లాహ్ తాను సన్మార్గ భాగ్యం ప్రసాదించగల్. చదవండి.
షేక్ అన్మిట్ అయింది, అల్హమ్దులిల్లా. కనుక అల్లా తాను సన్మార్గ భాగ్యం ప్రసాదించదలిచిన వ్యక్తి హృదయాన్ని ఇస్లాం కొరకు విప్పుతాడు. అలాగే తాను అపమార్గాన వదిలివేయదలిచిన వ్యక్తి హృదయాన్ని ఆకాశానికి ఎక్కే వానిలాగా కుంచింపచేస్తాడు. ఈ విధంగా అల్లా వారికి మాలిన్యాన్ని అంటగడతాడు.
చూసారా? నేను పెట్టిన పాయింట్ చూడండి, ఇక్కడ యష్రహ్ సద్రహు అని వచ్చింది. దాని అర్థం ఏమనగా ఎవరికైతే రుజు మార్గం ప్రసాదించాలని అల్లాహ్ తబారక తఆలా అనుకుంటాడో వాళ్ళ హృదయాన్ని అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఇస్లాం కొరకు విప్పుతాడు. ఏమిటండి, అదే ప్రవక్తల కొరకు వచ్చినట్లయితే దాని అర్థం ఇస్లాం యొక్క ప్రచారం కొరకు, అనగా దావతే దీన్ కొరకు అల్లాహ్ తబారక తఆలా హృదయాన్ని విప్పుతాడు. ఉదాహరణకు ఈ వాక్యం చూడండి, సూరే ఇన్షరా 94వ అధ్యాయము 1వ వాక్యంలో అలం నష్రహ్ లక సదరక్.
ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఏమిటి మేము నీ హృదయాన్ని నీ కోసం విప్పలేదా?
సుబ్హానల్లాహ్, ఇంత క్లారిటీగా అల్లాహ్ తబారక తఆలా తెలియజేస్తున్నాడు చూడండి. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఏమిటి మేము మీ హృదయాన్ని మీ కోసము విప్పలేదా అనగా ఖచ్చితంగా ఖచ్చితంగా హృదయాన్ని విశాలంగా చేసేసాము కదా అని అల్లాహ్ తబారక తఆలా అంటున్నాడు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఏమిటండి, అందుకోసం ఎప్పుడైనా సరే హృదయం ఇస్లాం మీద చూడండి, ఒకవేళ ఇదే పదం ముస్లింల కొరకు వాడటం జరుగుతుందంటే దాని అర్థం ఏమనగా ఇస్లాంలో ఉంటూ సత్కార్యాలు చేయడము. జనరల్ మానవుల కొరకు ఈ పదం ఇష్రహ్ సద్రి, మనసు విప్పడము, ఈ పదం వచ్చినట్లయితే ఇస్లాం యొక్క రుజు మార్గం లభించడము. ప్రవక్తల కొరకు ఈ పదం వచ్చినట్లయితే దాని యొక్క అర్థము ప్రచారం, ఇస్లాం ప్రచారం కొరకు మనసు విప్పడము. అదే విధంగా ముస్లింల కొరకు ఈ పదం వాడినట్లయితే ఇస్లాంలో ఉంటూ సత్కార్యాలు చేయడము, ఆచరణ చేయడం అని వస్తది. ఏమిటంటే రబ్బిష్ రహ్లీ సద్రి, నా హృదయాన్ని విప్పండి. ఎందుకండి ఈ మాట అన్నారు? ఎందుకంటే ఫిర్ఔన్ అంటే భయపడుతున్నారు మూసా అలైహి సలాతు వస్సలాం. నిశ్చయంగా ఎప్పుడైతే అల్లాహ్ తబారక తఆలా అంటున్నారు ఇజ్హబ్ ఇలా ఫిర్ఔన్, మాటలు చెప్తూ ఉంటున్నారు మూసా అలైహి సలాతు వస్సలాం. ఫిర్ఔన్ యొక్క దౌర్జన్యాన్ని మూసా అలైహి సలాతు వస్సలాం చూశారు. అందుకోసమే దువా చేస్తూ అంటున్నారు ఇష్రహ్ సద్రి, నా యొక్క హృదయాన్ని విప్పండి, నా హృదయ. ఆ తర్వాత మూడోది చూడండి, వయస్సిర్ లీ అమ్రీ, వయస్సిర్లీ అమ్రి, నా కొరకు నా యొక్క పనిని సులభతరంగా చెయ్యి. అల్లాహ్ తబారక దుఆ చేస్తున్నారు, నా యొక్క పనిని సులభతరంగా చేయుగాక. దాని అర్థము చూడండి, ఏ విషయమైనా సరే అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్తోనే వేడుకోవాలి. మొదటి పాయింట్ అర్థమైంది. రెండవది, మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క పని ఏంటి? అది దావత్ పని. ప్రతి ఒక్క ప్రవక్త దావత్ పని కొరకే వచ్చారు, అల్లాహ్ వైపునకు ఆహ్వానించడానికే వచ్చారు. 16వ అధ్యాయము 36వ వాక్యంలో ఈ విషయం తెలుస్తుంది. వలఖద్ బఅస్నా ఫీ కుల్లి ఉమ్మతి రసూలన్ అన్ ఇబ్దుల్లాహ్ వజ్తనిబుత్ తాగూత్. వాస్తవానికి ప్రతి సమాజం వద్దకు ఒక ప్రవక్తను పంపించాము. ఆ ప్రవక్త వెళ్ళి ఈ విధంగా చెప్పేవారు, మీరు ఒక అని అబుదుల్లాహ్, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, వజ్తనిబు తాగూత్, మిథ్య దైవ ఆరాధనను త్యజించండి. ఇదే పని మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క పని. ఈ పని సులభతరంగా అవ్వాలని దుఆ చేస్తున్నారు. వయస్సిర్లి అమ్రి, నా యొక్క పనిని సులభతరంగా చెయ్యి అని. ఏమిటండి ఇక్కడ చూడండి, సులభతరంగా చేసేవారు ఎవరు? సులభతరంగా చేసేవారు అల్లాహ్ తప్ప ఎవ్వరు కూడా కాజాలడు. దలీలేంటి చూడండి, 2వ అధ్యాయము 185వ వాక్యంలో యురీదుల్లాహు బికుముల్ యుస్ర వలా యురీదు బికుముల్ ఉస్ర. అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ మీ కొరకు సులభతరంగా ఉండడం ఇష్టపడతాడు. వలా యురీదు బికుముల్ ఉస్ర, మరియు కష్టాన్ని అల్లాహ్ తబారక వ తఆలా మీ కొరకు ఇష్టపడడు అని ఉన్నది. ఇది ఉపవాసాల విషయంలో ఈ మాట తెలియజేయడం జరిగింది. అంటే అల్లాహ్ తబారక వ తఆలా సులభతరంగా చేస్తున్నాడు కదా. అదే విధంగా సూరతు తలాక్లో 7వ వాక్యంలో అల్లాహ్ తబారక వ తఆలా ఈ విధంగా అంటున్నాడు, సయజ్అలుల్లాహు బఅద ఉస్రిన్ యుస్రా. నిశ్చయంగా దగ్గరలోనే అల్లాహ్ తబారక వ తఆలా కష్టం తర్వాత సులభతరాన్ని ప్రసాదిస్తాడు. ఏమిటండి అంటే ఎంత కష్టమైన పని అయినా సరే, ఎంత కష్టమైన విషయాలైనా సరే అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ తోనే వేడుకోవాలి. ఈ దువా మూసా అలైహిస్సలాతు వస్సలాం చేస్తున్నారు కదా, ఎవరి కోసం చేస్తున్నారు? ఈ దువా ప్రజల కోసమే చేస్తున్నారు.
ఎందుకు ఆ మాట ఎలా అర్థమైంది అనగా యఫ్అహు కౌలీ, ఈ విషయంతో సత్యం బోధించడానికి ఈ దుఆ మూసా అలైహిస్సలాతు వస్సలాం చేస్తున్నారు. యఫ్అహు కౌలీ, నా యొక్క మాట వీళ్ళందరూ చక్కగా అర్థం చేసుకోవాలని ఓ అల్లాహ్ నా నాలుకలో ఉన్నటువంటి ముడిని నువ్వు క్లియర్ చేసి అని మూసా అలైహిస్సలాతు వస్సలాం దుఆ చేస్తున్నారు. చూడండి, తన కొరకు దుఆ చేయలేదు మూసా అలైహిస్సలాతు వస్సలాం, ప్రజల కొరకు చేస్తున్నారు. రెండు విషయాలు అర్థమైనాయి. ఇప్పుడు ముస్లింల మీద రెండు విధాలుగా బాధ్యత ఉన్నది. ఒకటి, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ను ఆరాధిస్తూ స్వర్గం చేరాలి. రెండవది, ప్రజలను ఇస్లాం వైపునకు ఆహ్వానిస్తూ ఉండాలి. మొదటి విషయానికి దలీల్ తీసుకోండి. 2వ అధ్యాయం 163వ వాక్యంలో అల్లాహ్ తబారక్ అంటున్నాడు, వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమానుర్ రహీం. మీ అందరికీ ఆరాధ్యుడు యొక్క ఆరాధ్యుడు ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. ఇదే విషయం 2వ అధ్యాయం 21వ వాక్యంలో అల్లాహ్ తబారక్ అంటున్నాడు, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుం అల్లజీ ఖలఖకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ ప్రజలారా, ఓ మానవులారా, మిమ్మల్ని మరియు మీ పూర్వీకులను సృష్టించిన ఆ సృష్టికర్తను మాత్రమే ఆరాధించండి, తద్వారా మీరు భక్తి పరువులు కావచ్చు. ఇది మానవుడు అయ్యాడు, అందుకోసం అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ను ఆరాధిస్తూ ఉండాలి. ముస్లిం మీద మొట్టమొదటి బాధ్యత. రెండవ బాధ్యత ఏమనగా అందరినీ ఇస్లాం వైపునకు ఆహ్వానించాలి. దానికి దలీల్ 3వ అధ్యాయము 110వ వాక్యము, కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాస్ తఅమురూన బిల్ మఅరూఫి వ తన్హౌన అనిల్ మున్కరి వ తుఅమినూన బిల్లాహ్. మీరు అతి ఉత్తమమైన సమాజం వారు, మిమ్మల్ని ప్రజల కొరకు మానవుల కొరకు ఉనికిలోకి తీయడం జరిగింది. ఎందుకంటే మీరు మంచి వైపునకు ఆహ్వానిస్తారు, చెడు విషయాల నుండి ఆపుతారు మరియు అల్లాహ్ మీద విశ్వాసం కలిగి ఉంటారు. సుబ్హానల్లాహ్. ఈ ఒక్క హదీస్, ఈ ఒక్క ఆయతులో ఎన్ని విషయాలు మనకి అర్థమవుతున్నాయి చూడండి. సుబ్హానల్లాహ్. అందుకోసం ప్రవక్తలు చేసిన దువాలు ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఈ రోజు యొక్క దువా రబ్బిష్రహ్లీ సద్రి, రబ్బిష్రహ్లీ సద్రి వయస్సిర్లీ అమ్రి వహ్లుల్ ఉగ్దతం మిన్ లిసాని యఫ్ఖహు కౌలీ. ఈ దువా చక్కగా అందరూ నేర్చుకుంటారు, చాలా ఎక్కువగా చదువుతూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే ప్రజలలో పని చేస్తూ ఉంటారో, సత్యం వైపునకు ఆహ్వానిస్తూ ఉంటారో, ఖురాన్ మరియు హదీస్ మాటలు చెప్తూ ఉంటారో, వాళ్ళు ముఖ్యంగా ఈ దువాను ఇదే నీయత్తో చదువుతూ ఉండాలి, ఇదే సంకల్పంతో చదువుతూ ఉండాలి. నా మాటలు అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ తరపు నుండి అసర్ ఇవ్వుగాక అని, నా మాటలు ముందు ఉన్న వాళ్ళు చక్కగా అర్థం చేసుకొని ఆచరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ దువా చదువుతూ ఉండాలి. సరే, ఒకసారి చదువుకోండి. రబ్బిష్రహ్లీ సద్రి వయస్సిర్లీ అమ్రి వహ్లుల్ మిన్ లిసాని యఫ్కహు కౌలి. మీ దగ్గర పోస్టర్ ఉన్నది, దాంట్లో మీరు చూసుకొని నేర్చుకోవచ్చు. అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లాహ్ సత్యాన్ని బోధించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక, మనకి తెలిసిన అన్ని నిజమైన విషయాల మీద ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక, ఇలాంటి దుఆలు నేర్చుకొని పాటించే సౌభాగ్యాన్ని కూడా ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
వాలైకుం అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. జజాకల్లా ఖైరన్. సోదరులారా, సోదరిమల్లారా, అల్హమ్దులిల్లా, ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి దువా గురించి మీరు విని ఉన్నారు. ఎవరైతే దావా పనిచేసేటటువంటి వారు ఉన్నారో అలాంటి వారికి చాలా ఉత్తమమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి దువాని ఈ రోజు మనం నేర్చుకున్నాం అల్హమ్దులిల్లా. మరి మన ముందుకు ఇప్పుడు అబ్దుల్ సలాం ఉమ్రి హఫీజుల్లా గారు రానున్నారు. దయచేసి ఆయన ఉన్నట్లయితే హ్యాండ్ రైజ్ చేయండి. అబ్దుల్ సలాం ఉమ్రి హఫీజుల్లా గారు దయచేసి ఉన్నట్లయితే హ్యాండ్ రైజ్ చేయగలరు. కోహోస్ట్ దయచేసి అబ్దుల్ సలాం ఉమ్రి గారిని కొద్దిగా కాంటాక్ట్ చేయండి. సోదరులారా, సోదరీమణులారా, ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారిని ప్రవక్తగా ఎన్నుకున్నారో అత్యంత క్రూరమైనటువంటి ఆ యొక్క బాదుషా ఎవరైతే ఉన్నాడో ఫిరౌన్, ఆ యొక్క ఫిరౌన్కి ఎదురుగా వెళ్ళి హత్య విషయంలో మూసాపై ఆ యొక్క ప్రతీకారం తీర్చుకోవాలనేటటువంటి ఆలోచనలో బహుశా ఫిరౌన్ ఉండి ఉండవచ్చు. అలాంటి సందర్భంలో కూడాను అత్యంత క్రూరమైనటువంటి రాజు అయినప్పటికీ కూడాను
క్షమించండి జిలానీ భాయ్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. शेख आप तशरीफ ला चुके हैं क्या? शेख अब्दुल सलाम उमरी हफिज़हुल्लाह, షేఖ్ అబ్దుల్ సలాం ఉమ్రి హఫిజుల్లాహ్ వచ్చి ఉన్నట్లున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు నేను సంప్రదించాను, లింక్ అడిగారైతే నేను లింక్ కూడా ఇచ్చేసాను. కానీ ఏ పేరుతో వచ్చారో అదే.
సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. దయచేసి అందరూ కూడా మరొకసారి చదువుకోండి. రబ్బిష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. మీలో ఈ యొక్క దువాని ఎవరైతే కంఠస్థం కానటువంటి వాళ్ళు ఉన్నారో ఈ దువాని స్క్రీన్ షాట్ తీసుకోండి.
షేక్ గారు హ్యాండ్ రైజ్ చేసినట్టున్నారు, త్వరగా కోహోస్ట్ చేసి ప్రారంభించండి.
హ్యాండ్ రైస్ ఇప్పుడే ఎవరు చేశారు కదా, నేను కూడా వెతుకుతున్నాను కానీ దొరకలేదు. ప్లీజ్ హ్యాండ్ రైస్ చేయండి షేఖ్, ఒకవేళ మీరు వచ్చి ఉండేది ఉంటే. ఏ పేరుతో వచ్చి ఉన్నారు కనబడటం లేదు. అబ్దుల్ సల్మా అని ఒకరు కనబడుతున్నారు. అబ్దుల్ సలాం, షేఖ్ అబ్దుల్ సలాం ఉమ్రీ. సయ్యద్ అబ్దుల్ సలాం అని ఉన్నారు చూడండి కింద, సయ్యద్ అబ్దుల్ సలాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मैं वरना मैं वो हूँ, देखिए, सैयद अब्दुल सलाम के नाम से।
हाँ ओके ओके शेख, जज़ाकल्लाह खैर, जज़ाकल्लाह खैर, बारकल्लाहु फीकुम। जी शेख को होस्ट बना दिया गया है, आपको तशरीफ ला सकते हैं। बारकल्लाहु फीकुम, जज़ाकुमुल्लाहु खैरा। నేను నమాజ్కు వెళ్తున్నాను, టైం అయిపోయింది మాకు.